ఇప్పుడు పని ప్రదేశాల్లో మహిళల రక్షణ కోసం అయితే చర్యలు తీసుకోవాల్సిన అవసరం మరింతగా ఉంది అధ్యక్ష. రాజకీయాలకు అతీతంగా మహిళల రక్షణ కోసం మాత్రం ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. యాక్చువల్ చెప్పాలంటే ఈవెన్ నిన్న అసెంబ్లీలో కూడా టీడీపీ ఎమ్మెల్యేలే చెప్తున్నారు అధ్యక్ష, స్కూల్స్ బయట ఉన్న కిరాణా షాప్స్లో ఇలాంటి దగ్గర కూడా మత్తు పదార్థాలు దొరకడం వలన వాటికి బానిస అయ్యి ఇలాంటి అఘాయిత్యాలు చేస్తూ ఉన్నారు అనేది వాళ్ళు కూడా చెప్తున్నారు అధ్యక్ష. విరివిగా మన రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష. అయితే అధ్యక్ష, ఇప్పుడు అలా పని ప్రదేశాల్లో ఉండేప్పుడు దిశ యాప్ లాంటి యాప్ కనుక ఉండుంటే ఖచ్చితంగా వాళ్ళు రక్షించబడే వాళ్ళు అని మేము నమ్ముతున్నాం అధ్యక్ష. ఇప్పుడు కడియం నర్సరీలో ఒక మహిళకి ఏమైందో మన అందరం చూసాం అధ్యక్ష. పని చేస్తున్న ఆవిడకేమో బయటికి తీసుకెళ్లి అత్యాచారం చేసి ఆ హత్య కూడా చేయడం జరిగింది అధ్యక్ష. ఇలాంటి సందర్భాల్లో అలాంటి యాప్ కనుక ఉండుంటే ఉపయోగపడేది అధ్యక్ష. ఈ ప్రభుత్వం అలాంటి అంటే దిశ యాప్ ని కొనసాగించట్లేదు అని మేము అనుకుంటున్నాం అధ్యక్ష.
మీరు మీరు క్వశ్చన్ మీరు సప్లిమెంటరీ అడగండి
ఒకవేళ ఆ యాప్ ని కొనసాగిస్తారా లేదంటే దానికి సమాంతరంగా ఏదైనా యాప్ ని తీసుకొస్తారా? ఎందుకంటే ఆ యాప్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మహిళలకి ఎంతో ఉపయోగపడుతుంది అధ్యక్ష. అందుకు మంత్రి గారు దాని మీద సమాధానం చెప్పాల్సిందిగా అడుగుతున్నాను అధ్యక్ష.
మేడం. మంత్రి గారు, మంత్రి గారు మీరు ఏం చెప్పదలుచుకుంటే చెప్పండి.
ఆ, అధ్యక్ష, గౌరవ సభ్యురాలు దిశ యాప్ గురించి ఎంతమంది డౌన్లోడ్, నేను అదే చెప్తున్నాను సార్, దిశ యాప్ గురించి ఎంతమంది డౌన్లోడ్ చేసుకున్నారు, ఎంతమంది ఫోన్లు చేశారు అన్నారు అధ్యక్ష.
మీరు ఏం చెప్పదలుచుకుంటే చెప్పండి, క్లోజ్ చేస్తాం.
ఇక్కడ కాంట్రవర్సీ కాదు కానీ దిశ యాప్ ని టార్గెట్లు పెట్టి మగాళ్ళ చేత కూడా దిశ యాప్ ని డౌన్లోడ్ చేయించుకునే దౌర్భాగ్యమైన పరిస్థితి లాస్ట్ గవర్నమెంట్ లో కనిపించింది అధ్యక్ష. కాదని చెప్తారేమో అడగమనండి, గుండెల మీద చేసుకుని చెప్పమనండి.
లేదు, దానికి సమాధానం చెప్పండి.
అదొకటి అధ్యక్ష. నిజంగా దిశ చట్టం అనేది ఇప్పుడు పోలీస్ ఆఫీసర్, మన గౌరవ సభ్యులు గౌరవ సభ్యులు పోలీస్ ఆఫీసర్, ఆ పోలీస్ ఆఫీసర్ వినండి, ఆ నేను చెప్తున్నాను కదా, వినండి వినండి, ఎందుకు గొడవ పెడతారు?
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి
నిజమా కాదా? దిశ యాప్ ని మగాళ్ళ చేత కూడా డౌన్లోడ్ చేసుకున్నారా లేదా చెప్పానండి.
ప్లీజ్.
మేమేమో.
అధ్యక్ష, ఎల్ఓపి గారు నుంచోమంటారేంటి అధ్యక్ష?
The House is adjourned for tea break for fifteen minutes.